బడ్డీఎక్స్కి స్వాగతం. దీని అఫీషియల్ వెబ్సైట్ www.buddyex.com. BuddyX ఒక ఏఐ ట్రేడింగ్ ప్లాట్ఫామ్. ఇందులో ఏఐ ట్రేడింగ్ రోబోట్ ఇంటెలెక్సా ద్వారా ట్రేడింగ్ జరుగుతుంది. మీ అందరికీ పాసివ్ ఇన్కమ్ సంపాదించే అవకాశాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ప్యాకేజీలు ఉన్నాయి. వీటిలో ఏదైనా తీసుకుని మీ ఫారెక్స్ ట్రేడింగ్ ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. ఇంటెలెక్సా 1.0 ప్యాకేజీకి సభ్యత్వం పొందడానికి 14 నెలల సభ్యత్వానికి $140 చెల్లించాలి మరియు మీరు $100 లేదా అంతకన్నా ఎక్కువతో ట్రేడింగ్ చేయవచ్చు. ఉచిత విద్యా ప్యాకేజీ కూడా అందించబడుతుంది. రెండవ ప్యాకేజీ ఇంటెలెక్సా 0.5 $70 ఖర్చుతో 6 నెలల సభ్యత్వాన్ని అందిస్తుంది మరియు $100 లేదా అంతకన్నా ఎక్కువతో ట్రేడింగ్ చేయవచ్చు. ఇన్కమ్ రకాల గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు Intellexa level income, Intellexa matching income, Intellexa LSR one time, Intellexa LSR monthly, Intellexa car fund, trading passive income, IB commission, international మరియు నేషనల్ వెకేషన్లు లభిస్తాయి. ప్రతి ఇన్కమ్ రకాన్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇంటెలెక్సా లెవెల్ ఇన్కమ్ గురించి చెప్పాలంటే మీరు 25 లెవెల్స్ నుండి ఇన్కమ్ పొందవచ్చు. లెవెల్ 1లో 15% టీమ్ బోనస్ అందిస్తారు. లెవెల్ 2లో 5% టీమ్ బోనస్, లెవెల్ 3లో 3% టీమ్ బోనస్, లెవెల్ 4లో 1% టీమ్ బోనస్, లెవెల్ 5లో 5% టీమ్ బోనస్, లెవెల్స్ 6 నుండి 9 వరకు 1% టీమ్ బోనస్ మరియు లెవెల్స్ 10 నుండి 25 వరకు 0.5% టీమ్ బోనస్ అందిస్తారు. లెవెల్స్ 1 నుండి 9 వరకు ప్రతి లెవెల్కు ఒక డైరెక్ట్ రెఫరల్ అవసరం మరియు లెవెల్స్ 10 నుండి 25 వరకు ఇన్కమ్ పొందడానికి ఒక డైరెక్ట్ రెఫరల్ అవసరం. మొత్తం 25 లెవెల్స్లో ఇన్కమ్ పొందడానికి మొత్తం 10 డైరెక్ట్ రెఫరల్స్ అవసరం. ఇంటెలెక్సా మ్యాచింగ్ ఇన్కమ్ గురించి చెప్పాలంటే ఒక పాయింట్ లెఫ్ట్ మరియు ఒక పాయింట్ రైట్ ఉంచినప్పుడు ఒక జత సరిపోతుంది మరియు $7 ఇన్కమ్ పొందవచ్చు. ఎక్కువ జతలు సరిపోతే మీ ఇన్కమ్ ఎక్కువ అవుతుంది. డైలీ పే అవుట్ అందించబడుతుంది. పవర్ లెగ్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది మరియు ప్రతిరోజు $500 క్యాపింగ్ ఉంది. $140 ప్యాకేజీలో ఒక పాయింట్ మరియు $70 ప్యాకేజీలో 0.5 పాయింట్ అందించబడుతుంది. ఇంటెలెక్సా లైఫ్ స్టైల్ రివార్డ్స్ గురించి చెప్పాలంటే బడీ స్టార్ లెవెల్ అచీవ్ చేయడానికి మీరు 30 పేర్లు మ్యాచ్ చేయాలి. మీరు ఇది చేస్తే మీకు వన్ టైం రివార్డ్ $500 మరియు $100 12 నెలల పాటు లభిస్తాయి. సిల్వర్ స్టార్ లెవెల్ అచీవ్ చేయడానికి 100 పేర్లు మ్యాచ్ చేయాలి. ఇక్కడ మీకు వన్ టైం రివార్డ్ $1500 మరియు నెలకు $250 12 నెలల పాటు లభిస్తాయి. అదేవిధంగా గోల్డ్ స్టార్ లెవెల్ అచీవ్ చేయడానికి 300 పేర్లు మ్యాచ్ చేయాలి. ఇక్కడ మీకు వన్ టైం రివార్డ్ $4,000 మరియు $500 12 నెలల పాటు లభిస్తాయి. మరియు ఫ్రెండ్స్, ఇక్కడ మరెన్నో లెవెల్స్ ఉన్నాయి. మీరు ఒక్కొక్కటిగా అన్ని లెవెల్స్ను అచీవ్ చేసి వన్ టైం రివార్డ్ మరియు మంత్లీ రివార్డ్ లాభాలు పొందవచ్చు. మంత్లీ రివార్డ్స్ను పొందడానికి మీరు అర్హత సాధించిన తర్వాత ప్రతి నెల 10% బిజినెస్ వాల్యూమ్ను మెయింటైన్ చేయాలి. ఇంటెలెక్సా కార్ ఫండ్ గురించి చెప్పాలంటే, మొదటి నెలలో 25 పేర్, రెండవ నెలలో 50 పేర్, మూడవ నెలలో 75 పేర్ మ్యాచ్ చేస్తే మీకు $3,000 కార్ ఫండ్ లభిస్తుంది. నాల్గవ నెలలో 50 పేర్, ఐదవ నెలలో 100 పేర్, ఆరో నెలలో 150 పేర్ మ్యాచ్ చేస్తే మీకు $7,000 కార్ ఫండ్ లభిస్తుంది. అలాగే ఏడవ నెలలో 100 పేర్, ఎనిమిదవ నెలలో 200 పేర్, తొమ్మిదవ నెలలో 300 పేర్ మ్యాచ్ చేస్తే మీకు $15,000 కార్ ఫండ్ లభిస్తుంది. కార్ ఫండ్ పొందడానికి మీరు నిరంతరం ప్రతి నెల మీ టార్గెట్ను పూర్తి చేయాలి. ఏదైనా నెలలో టార్గెట్ పూర్తి చేయకపోతే మీరు కార్ ఫండ్ అచీవ్ చేయడానికి మళ్లీ మొదలు పెట్టాలి. ట్రేడ్ ప్రాఫిట్ డిస్ట్రిబ్యూషన్ గురించి చెప్పాలంటే, 70% లాభం కస్టమర్కు ఇవ్వబడుతుంది మరియు 30% లాభం 25 లెవెల్స్లో ట్రేడింగ్ ప్యాసివ్ ఇన్కమ్గా పంపిణీ చేయబడుతుంది. ట్రేడింగ్ ప్యాసివ్ ఇన్కమ్ గురించి చెప్పాలంటే, మీ టీంలో జరగబోయే ట్రేడింగ్ నుండి లాభం పొందవచ్చు. లెవెల్ 1లో 10% బెనిఫిట్ అందించబడుతుంది. లెవెల్ 2లో 5%, లెవెల్ 3లో 3%, లెవెల్ 4లో 1%, లెవెల్ 5లో 5%, లెవెల్స్ 6 నుండి 9 వరకు 0.5% మరియు లెవెల్స్ 10 నుండి 25 వరకు 0.25%. ట్రేడింగ్ ప్యాసివ్ ఇన్కమ్ పొందడానికి మీ స్వంత ట్రేడింగ్ ఫండ్ కనీసం $100 ఉండాలి. ఐబీ కమిషన్ గురించి చెప్పాలంటే, బడీ స్టార్ లెవెల్లో 0.5% ఐబీ కమిషన్ లభిస్తుంది. సిల్వర్ స్టార్ లెవెల్లో 1%, గోల్డ్ స్టార్ లెవెల్లో 1.5%, రూబీ స్టార్ లెవెల్లో 1.75%, డైమండ్ స్టార్ లెవెల్లో 2%, బ్లూ డైమండ్ లెవెల్లో 2.25%, బ్లాక్ డైమండ్ లెవెల్లో 2.5%, రాయల్ డైమండ్ లెవెల్లో 2.75%, క్రౌన్ డైమండ్ లెవెల్లో 3%, క్రౌన్ అంబాసిడర్ లెవెల్లో 3.25%, గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ లెవెల్లో 3.5%, మరియు ప్రెసిడెంట్ లెవెల్లో కంపెనీ టర్నోవర్లో 1% లభిస్తుంది. ప్రెసిడెంట్ లెవెల్ అచీవ్ చేయడానికి మీరు రెండు డైరెక్ట్ మెంబర్స్ని గ్లోబల్ అంబాసిడర్ స్థాయికి చేరించాలి. కంపెనీ మొత్తం టర్నోవర్లో 1% సమానంగా అన్ని ప్రెసిడెంట్ లెవెల్ అచీవర్స్లో విభజించబడుతుంది. ఐబీ కమిషన్ డిఫరెన్షియల్ బేసిస్పై పంపిణీ చేయబడుతుంది. ఇప్పుడే చేరి పాసివ్ ఇన్కమ్ను ఆనందించండి. వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.